సహజాతీతమైనది విలియం బ్రన్హాం జీవిత చరిత్ర మూడవ పుస్తకము, మనుష్యుడు అతని అధికారములు, 1946 నుండి 1950 వరకు. రచయిత ఓవెన్ జర్జెన్సేన్. ఈ జీవిత చరిత్ర మీరు ఇదివరకు ఎన్నడైనా చదివిన పుస్తకము వంటిది కాదు. సహోదరుడా మూరే, సహోదరుడా లిండ్సే, మరణము నుండి బాలుడు లేపబడుటను గూర్చిన దర్శనము గురించి నేను అమెరికాలో చెప్పిన దర్శనము జ్ఞాపకమున్నదా? బైబిలును తెరచి ఆ కాగితం మీద ఏమి వ్రాయబడి ఉన్నదో నాకు చదివి వినిపించండి. జాన్ ముర్రే త్వరగా తన బైబిల్ను తెరచి 2 సంవత్సరముల క్రితము వ్రాయబడిన దానిని వేగముగా చదివాడు. సహోదరుడా బ్రెన్హామ్, ఇది ఖచ్చితముగా ఇక్కడ ఇవ్వబడిన వివరణకు సరిపోయినది. అతని గూర్చియే బిల్లీ గట్టిగా చెప్పాడు. మరియు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఈ బాలుడు తిరిగి జీవము పొందుతాడు. గార్డెన్ లిండ్సే అవిశ్వాసముతో ఊపిరి పీల్చుతూ అన్నాడు, చిందరవందరైన ఈ బాలుడు మరలా శ్వాస తీసుకుంటాడని నీ ఉద్దేశమా? అది ఎలా సాధ్యం? ఇతడు చనిపోయి అరగంటైనది. బిల్లీ ధైర్యముగా ప్రకటించాడు, కొద్ది నిమిషములలో ఆ బాలుడు తిరిగి లేవకపోతే నా వీపు మీద అబద్ధ ప్రవక్త అని ప్రకటన పెట్టవచ్చు. నీవు సహజాతీతమైన ప్రపంచంలోనికి చూడబోచున్నావు. సహజాతీతమైనది విలియం బ్రెన్హామ్ జీవిత చరిత్ర మూడవ పుస్తకము, మనుషుడు అతని అధికారములు, 1946 నుండి 1950 వరకు. రచయిత Owen Jorgensen. Supernatural, the Life of William Branham, Book 3, 1946 to 1950. Copyright 1994 by Owen Jorgensen. All rights reserved under international and Pan American copyright conventions. No part of this book may be reproduced in any form without first obtaining written permissions from the author. This covers all means of duplication, whether electronic or mechanical, including photocopying, recording, or any other information storage and retrieval system. To duplicate this book without permission is a violation of international copyright laws. Published by Tucson Tabernacle, 2555 North Stone Avenue, Tucson, Arizona 85705, USA.
సమర్పణ. ప్రపంచంలో ఎక్కడో ఒక యథార్థమైన యవనస్తుడు ఈ విధమైన ప్రశ్నలకు జవాబును వెదుకుచున్నాడు. నిజముగా దేవుడు ఉన్నాడా? ఉంటే ఆయన ఎవరు? ఆయన ఎక్కడ ఉన్నాడు? మరియు ఈ దేవుడు నా జీవితం పట్ల శ్రద్ధ కలిగి ఉన్నాడా? ఓ యవ్వన అన్వేషి, నీ కొరకే ఈ పుస్తకము అంకితము చేయబడినది. ఏలయనగా ఒకప్పుడు నేను అలాగే ఉన్నాను. రచయిత ముందు మాట. 1993 ఆగస్టు 3వ తేదీన ప్రభుదూత నా ఇంటికి వచ్చి ఇప్పుడు మీ చేతిలో ఉన్న పుస్తకము గూర్చి నాతో మాట్లాడినాడు. దానిని వివరిస్తాను. 1974వ సంవత్సరములో నా 21 సంవత్సరాల వయసులో మార్గరైట్ అనే ప్రియమైన క్రైస్తవ యువతిని వివాహము చేసుకున్నాను. 15 సంవత్సరములు మేము కలిసి పనిచేశాము. మా నలుగురు పిల్లలకు యేసుక్రీస్తు యొక్క కృపను గూర్చి బోధించాము. తరువాత మేము ఎదురు చూడని కార్యము జరిగినది. దానిని నేను జీవితం మధ్యలో సంక్షోభం అని పిలుస్తాను. కారణం ఏదైనా మార్గరైట్ తన జీవితంలో ఏదో కోల్పోయినట్లు భావించసాగినది. ఆమె మరలా కళాశాలకు వెళ్లి గుర్తింపు పొందిన నర్సు అయినది. ఆమె కాలేజీకి వెళ్ళుచున్న కాలంలో క్రీస్తు నుండి లోకము వైపుకు కొట్టుకుని పోయినది. ఒకానొక సమయంలో ఆమె పూర్తిగా లోకములోనికి జారిపోయినది. అది మా వివాహ జీవితం మీద అత్యధికమైన ఒత్తిడిని కలిగించినది. 1991లో వైద్యునికి సహాయకురాలగు కోర్సు నిమిత్తము మార్గరైట్ విశ్వవిద్యాలయంలో ప్రవేశించినది. 1993లో ఆమె కోర్సు పూర్తి చేసే సమయమునకు మూడవ పుస్తకమైన మనుషుడు అతని అధికారము అనే పుస్తకము చిత్తుప్రతిని పూర్తి చేశాను. మూడవ పుస్తకము చివరి అధ్యాయంలో విలియం బ్రెన్హామ్ జీవితంలోని ముఖ్యమైన విషయములను సంగ్రహముగా వ్రాశాను. ఈ జీవిత చరిత్ర మీద నేను 5 సంవత్సరములుగా పనిచేస్తున్నప్పటికీ నా భార్య దానిలో ఒక్క పేజీ కూడా చదవలేదు. ఆమె చివరి అధ్యాయంలోని సారాంశమును వినాలని నాకు అకస్మాత్తుగా అనిపించినది. అయిష్టముగానే కూర్చుని ఆమె విన్నది. నేను చదవడం ముగించగానే ఆమె కన్నులలో నీరు నిండినది. ఆమె చెప్పినది, ఓవెన్, ఇంతవరకు నేను నీ పుస్తకమును చదవలేకపోవడానికి కారణము నేను దానిని చదివిన క్షణమే అది సత్యము అని గ్రహిస్తానని భయపడ్డాను. మరియు ఇప్పుడదే జరిగినది. నేను తిరిగి యేసు వద్దకు రావాలని ఆశిస్తున్నాను.
మొదటి పుస్తకము, రెండవ పుస్తకము, మూడవ పుస్తకములను పునరుచ్చారణ చేయుట జులైలో ముగిసినది. అప్పుడు 5 సంవత్సరముల నుండి నన్ను వేధిస్తున్న ప్రశ్న నాకు ఎదురైనది. ఈ పుస్తకము చదవాలని ఆశించే వారికి ఈ పుస్తకమును ఏ విధముగా చేర్చగలను? ఇంతవరకు దీనిని నేనే ప్రచురించాలని ప్రణాళిక వేసుకున్నాను. కానీ ఇప్పుడు నా భార్య చదువు వలన అప్పులలో ఉన్నాను. నాకు సహాయపడే ఆలోచనలు ఇవ్వగలరు అనుకున్న కొంతమందికి మాదిరిగా కొన్ని అధ్యాయములు పంపాను. దీనిని బట్టి దూత నన్ను దర్శించాడు. మార్గరైట్ చివరి విద్యా సంవత్సరం ఆమెకు శారీరకంగా చాలా కఠినముగా ఉన్నది. కఠినమైన పనిభారమును బట్టి ఆమె చితికిపోయినది. రోగ నిరోధక శక్తి తగ్గిపోయినది. గత సంవత్సరము ఆమె జలుబు, ఊపిరితిత్తుల వ్యాధి, పుండ్లు, వీటితో పాటు పార్శ్వపు నొప్పితో బాధపడినది. ఆమె ఆరోగ్య పరిస్థితి ఇంకా మెరుగుపడలేదు. ఆమె సమస్యను ఖచ్చితముగా కనుగొనలేకపోయాము. 1993 ఆగస్టు 3న మార్గరైట్ ఉదయం 9:30కు లేచినది. నా కుమార్తె ఆ ఉదయము వైద్యుని వద్దకు ఆమెను కారులో తీసుకువెళ్తుంది. మార్గరైట్ అన్నది, బెస్టీ, వెళ్లి నాన్నను తీసుకురా. నేను వెళ్లిపోకముందు ఆయనకు ఒక విషయం చెప్పాలి. నేను ప్రక్కనే మా వ్యవసాయ క్షేత్రము దుకాణములో పనిచేస్తున్నాను. నేను ఇంటిలోనికి రాగానే మార్గరైట్ ఉద్రేకముగా చెప్పినది, ఓవెన్, ఇప్పుడే ప్రభు దూత నన్ను దర్శించాడు. అది నా దృష్టిని ఆకర్షించినది. 19 సంవత్సరముల మా వివాహ జీవితములో అంతకు ముందు ఎన్నడూ ఆమె ఇలాంటి విషయము చెప్పలేదు. ఆమె కొనసాగించినది, అది కల కాదు, కనీసం నా జీవితంలో వచ్చిన కల కంటే భిన్నమైనది. అక్కడ 2 దెయ్యములు ఉన్నాయి. వాటికి పేర్లు కూడా ఉన్నాయి. ఒకదాని పేరు ఇల్సా, రెండవది సమోనా. మరియు నాకు తెలిసిన క్రైస్తవ నర్సు అక్కడ నిలబడి ఉన్నది. ఈ నర్సు ఆ దెయ్యములతో చక్కగా ముచ్చటించుచున్నది. ఆసుపత్రిలో అత్యవసర గదిలోని ఆపరేషన్ టేబుల్ వంటి బల్ల మీద నేను పడి ఉన్నాను. నేను మాట్లాడలేకపోవచ్చున్నాను. కాని నర్సు నన్ను చూస్తుంది. నేను ఆమె వైపు తల కదిల్చాను. నాకు ఒక ప్రక్క సహోదరుడు బ్రెన్హామ్ నిలబడి ఉన్నాడు. నాకు మరొక ప్రక్కన ప్రభుని దూత నిలబడి ఉన్నాడు. సహోదరుడు బ్రెన్హామ్ ఆ నర్సుతో చెప్పాడు, ఈ స్త్రీని జాగ్రత్తగా చూడుము, ఎందుకనగా ఈమె దేవుని కుమార్తె.
మార్గరైట్ ఉత్సాహంతో ఈ భాగమును నొక్కి చెప్పినది. 7 నెలల క్రితము ఆమె మరలా యేసుక్రీస్తు దగ్గరికి తిరిగి వచ్చినప్పటి నుండి సాతానుడు నిరంతరం ఆమె గత తప్పిదములను గుర్తు చేస్తూ ఆమె రక్షణను గూర్చి సందేహములతో ఆమెను పీడిస్తున్నాడు. ఇప్పుడు ఆమె అమితానందముతో చెప్పినది, ఓవెన్, నేను రక్షించబడ్డాను, నేను రక్షించబడ్డానని నాకు తెలుసు. నేను చెప్పాను, మార్గరైట్, నీవు జీవించినంత కాలము దీనిని గుర్తుంచుకో. మరలా ఎన్నడూ నీ రక్షణ విషయంలో సందేహపడవద్దు. నేను గుర్తుంచుకుంటాను, ఆమె అంగీకరించినది. తరువాత కొనసాగించినది, దూత నాతో చెప్పాడు, ఓవెన్ను పిలిచి నీవు చూసినది అతనికి చెప్పుము, అతనికి డబ్బు దొరుకుతుందని చెప్పు. నర్సు అడిగినది, డబ్బు ఎందుకు? దర్శనములో నేను మాట్లాడలేకపోయాను కాబట్టి నేను పుస్తకము చదువుచున్నట్లు సైగలు చేశాను. నర్సు అడిగినది, ఆ డబ్బు పుస్తకం కోసమా? దూత జవాబిచ్చాడు, అవును, పశ్చిమము నుండి ఇద్దరు వ్యక్తులు సహాయము చేస్తారు. తరువాత మార్గరెట్ చెప్పింది, ఓవెన్, ఈ పుస్తకమును బట్టి వేలాది మంది ప్రజలు సంతోషించుట నేను చూశాను. ఆమె తన కథ ముగించిన వెంటనే కారులో ఇంధనమును నా పొలంలోని పంపు నుండి ఎక్కించుటకు నేను బయటకు వెళ్లాను. కొన్ని నిమిషముల తర్వాత నా కుమార్తె నన్ను త్వరగా రమ్మని అరిచినది. మార్గరెట్ స్పృహ లేకుండా కుప్పకూలిపోయినది. ఆమెను మేము కారు దగ్గరకు మోసుకెళ్లాము. త్వరలోనే అత్యవసర గదిలోని ఆపరేషన్ బల్ల మీద ఆమెను చేర్చాము. కాని అప్పటికే ఆలస్యమైనది. మార్గరెట్ వయస్సు కేవలం 40 సంవత్సరములు. వైద్యులు వైద్యశాస్త్రపరముగా ఆమె మరణమునకు కారణం కనుగొనలేకపోయారు. అది కేవలం ఆమె వెళ్లిపోవలసిన సమయము. ఆమె దేవుని బిడ్డ గనుక ఆమె ఆత్మ సిద్ధమయ్యే వరకు ఆమెను గృహమునకు తీసుకుని వెళ్ళుటకు దేవుడు నిరీక్షించాడు. ఆమె చనిపోవుటకు ముందు మార్గరైట్ ఆత్మీయ కోణమును చూసి జరగబోయే విషయమును నాకు చెప్పినది అని నేను విశ్వసిస్తున్నాను. ఎల్సా మరియు సమోనా అనే దయ్యములు ఆమెను క్రీస్తు వద్ద నుండి దూరముగా లాగాలని ప్రయత్నించి వాటి ప్రయాస విఫలమయ్యి ఆమెను వ్యాధులతో, పార్శ్వపు నొప్పి, సందేహంతో పీడించాయని నేను తలంచాను. బహుశా అవి అంతములో అక్కడ ఉండి అవి ఓడిపోవుటను చూశాయి. యేసుక్రీస్తు యుద్ధము గెలిచాడు. మార్గరైట్ రక్షించబడినది.
దేవదూత వర్తమానమునకు సంబంధించి అది నా నిమిత్తమని విశ్వసిస్తున్నాను. నా భార్యను నేను మరలా చూస్తానని దేవదూత నాతో చెప్పుట కంటే నాకు ఆదరణకరమైన సంగతి మరి ఏముంటుంది? మేము మార్గరేట్ను భూస్థాపన చేసిన రోజునే ఆరిజోనా టుక్సన్ టాబర్నకల్ సంఘ కాపరి సహోదరుడు పెర్రీ గ్రీన్ నుండి ఫోన్ వచ్చినది. నేను పంపిన అధ్యాయము ఆయనకు నచ్చినది. ఆయన మొత్తం చేతి ప్రతిని చదవాలనుకున్నాడు. తరువాత సహజాతీతము విలియం బ్రనహం జీవిత చరిత్ర పుస్తకమును ముద్రించి టుక్సాన్ టాబర్నకల్ పుస్తకశాల ద్వారా పంపిణీ చేయుటకు ప్రతిపాదించాడు. మార్గరైట్తో దేవుని దూత చెప్పిన మాట నెరవేరినది. ఆమె ఈ పుస్తకమును చదువుచు సంతోషించిన వేలాది మందిలో నీవు ఒక్కడివే అని నేను నమ్ముచున్నాను. దీనిని చదువుచుండగా దేవుడు నిన్ను దీవించునుగాక. ఓవెన్ జార్జెన్సేన్, 1996. రెండవ పుస్తకం యొక్క సారాంశము. అనేక సంవత్సరములు విలియం బ్రనహం అసాధారణమైన తన జీవితమును గ్రహించలేకపోయాడు. జెఫర్సన్విల్ ఇండియానాలో దర్శనములు చూసే సేవకుడు తను ఒక్కడే ఎందుకని, మిగిలిన సేవకులు ఆ దర్శనములు అబద్ధమునకు మోసమునకు అధిపతి అయిన సాతానుడి నుండి కలుగుచున్నాయని హెచ్చరించారు. మరైతే ఆ దర్శనములు ఎల్లప్పుడూ ఎందుకు నెరవేరుతున్నాయి? ఎందుకు అనేకసార్లు అవి ప్రజలకు సహాయముగా ఉన్నాయి? 1946 మేలో బిల్లి యొక్క సందిగ్ధత పతాక స్థాయికి చేరినది. ఇండియానా పర్వతముల దగ్గర అడవిలోని గుహలో ఒంటరిగా జవాబు కోసం ఆతురతతో ప్రార్థించాడు. అర్ధరాత్రి దాటిన తరువాత ఆ చీకటిలో దూత వెలుగు పొడుచుకు వచ్చింది. ఆ దూత చెప్పాడు, భయపడవద్దు. ప్రత్యేకమైన నీ జన్మ, అపార్థము చేసుకొనబడిన నీ జీవితము ప్రపంచంలోని ప్రజలకు దైవిక స్వస్థతను తీసుకువెళ్తావని సూచిస్తున్నాయి. ఈ సంగతి నీకు చెప్పుటకు సర్వశక్తిగల దేవుని సన్నిధిలో నుండి నేను పంపబడ్డాను. నీవు ప్రార్థించినప్పుడు యథార్థముగా ప్రజలు నిన్ను నమ్మునట్లు చేసినట్లయితే ఏదీ కూడా నీ ప్రార్థన ఎదుట నిలవలేదు, చివరకు క్యాన్సర్ కూడా. నీవు ప్రపంచంలోని అనేక భాగములను దర్శించి రాజుల కొరకు, అధికారుల కొరకు, పరిపాలకుల కొరకు ప్రార్థిస్తావు. నీవు బహుజనులకు బోధిస్తావు. ప్రపంచవ్యాప్తముగా వేలాది మంది ప్రజలు నీ సలహాల కొరకు వస్తారు. వారి మాటల కంటే బిగ్గరగా వారి ఆలోచనలు పరలోకములో మాట్లాడునని వారికి నీవు ఖచ్చితముగా చెప్పాలి.
బిల్లీ అడ్డగించాడు. అయ్యా, నేను పేదవాడిని మరియు నేను పేదలా నివసిస్తున్నాను. నేను ప్రపంచవ్యాప్తంగా ఎలా వెళ్ళగలను? నన్ను నేను వారికి ఎలా అర్థమయ్యేటట్లు చేయగలను? నాకున్నదంతా ప్రాథమిక విద్య మాత్రమే. బహుశా ప్రజలతో చక్కగా మాట్లాడగలిగే వ్యక్తి అయితే బాగుండును. వారు నా మాట వినరు. దూత జవాబిచ్చాడు. తను దేవుని వద్ద నుండి పంపబడ్డాడని రుజువుగా మోషేకు 2 సూచనలు ఇవ్వబడినట్లుగా నీకు కూడా 2 సూచనలు ఇవ్వబడతాయి. మొదటిది, ఒక వ్యక్తి కుడి చేతిని నీ ఎడమ చేతిలోనికి తీసుకున్నప్పుడు నీ ఎడమ చేతిలో కలిగి ఆ ప్రకంపనలను బట్టి సూక్ష్మజీవి వలన కలిగిన వ్యాధిని గుర్తిస్తావు. అప్పుడు నీవు ఖచ్చితంగా ఆ వ్యక్తి కొరకు ప్రార్థించాలి. నీ చెయ్యి సాధారణ స్థితికి వచ్చినట్లయితే ఆ వ్యక్తి స్వస్థపడ్డాడని ప్రకటించాలి. అది రాకపోతే ఆశీర్వదించమని ప్రార్థించు, ముందుకు వెళ్ళిపో. దేవుని అభిషేకం కింద ఉన్నప్పుడు నీ స్వంత తలంపులను ఆలోచించవద్దు. ఏమి చెప్పాలో అది నీకు అనుమతించబడుతుంది. బిల్లీ ఒప్పుకోలేదు. ఇంకనూ వారు నన్ను అంగీకరించకపోతే? రెండవ సూచన మొదటి దానికంటే గొప్పది. నీవు యథార్థముగా దీనుడిగా ఉంటే దర్శనము ద్వారా వారి హృదయములోని మర్మములను నీవు చెప్పగలవు. అప్పుడు ప్రజలు నిన్ను విశ్వసిస్తారు. అది క్రీస్తు రెండవ రాకడకు ముందు సువార్తను శక్తితో ప్రారంభిస్తుంది. ఒక వారము తర్వాత బిల్లీ దూత మాటలను పరీక్షించుటకు ఒత్తిడి చేయబడ్డాడు. బుధవారం రాత్రి అత్యంత వేదనలతో ఉన్న భర్త స్పృహలేని తన భార్యను స్ట్రెచర్ మీద తీసుకువచ్చాడు. మ్యార్గీ మోర్గాన్ పూర్తిగా క్యాన్సర్తో నిండి ఉన్నది. వైద్యులు మా వలన కాదు అని చెప్పారు. బిల్లీ ఆమె కుడి చేతిని ఎడమ చేతిలోనికి తీసుకోగానే కరెంటు వైరును ఒట్టి చేతులతో పట్టుకున్నట్లుగా అతని చెయ్యి కంపించినది. చెయ్యి ఉబ్బి ఎర్రగా అయింది. అతడి చేతిలో కంపనలు పైకి రావడం అనుభూతి చెందాడు. తన తలను వంచి మరణిస్తున్న ఆ స్త్రీని స్వస్థపరచమని యేసుక్రీస్తును ప్రార్థించాడు. అతడు ప్రార్థించటం ముగించగానే ప్రకంపనలు ఆగిపోయాయి. చేతిలోని వాపు తగ్గిపోయింది. 3 రోజుల తర్వాత మ్యార్గీ మోర్గాన్ పడక నుండి బయటకు వచ్చి ఆసుపత్రి ఆవరణలో నడిచి ఇంటికి పంపివేయమని డాక్టర్లను బ్రతిమాలినది. ఈ అద్భుతమును గూర్చిన వార్త చాలా వేగముగా వ్యాపించినది. త్వరలోనే సెయింట్ లూయిస్, మిస్సోరీ నుండి విలియం బ్రెన్హామ్కు టెలిగ్రామ్ వచ్చినది. రెవా డాగర్టీ, బిల్లీ వచ్చి తన కుమార్తె కొరకు ప్రార్థించమని కోరాడు. 3 నెలల నుండి చిన్న డాగర్టీ వైద్యులకు అంతుచిక్కని వ్యాధితో బాధపడుచున్నది. బిల్లీ సెయింట్ లూయిస్ వెళ్లిన తరువాత దేవుడు ఆ బాలిక సమస్యను బయలుపరిచాడు. సులువుగా బెట్టి డాగర్టీ స్వస్థపడినది. రెవా డాగర్టీ బిల్లీని మరలా సెయింట్ లూయిస్ వచ్చి దైవిక స్వస్థత గూర్చి చెప్పుచూ కొన్ని ఉజ్జీవ కూటములు జరిపించమని అడిగాడు. బిల్లీ అంగీకరించాడు. జెఫర్సన్ will తిరిగి వచ్చిన తరువాత ఇండియానా పబ్లిక్ సర్వీసులో తన ఉద్యోగమును విడిచిపెట్టాడు. తరువాత తను సంఘ కాపరిగా ఉన్న సంఘ పెద్దలను కలిసి తన స్థానములో మరొక వ్యక్తిని నియమించుటకు ఏర్పాట్లు చేశాడు. ఇక నుండి తను పూర్తికాలపు వర్తమానికునిగా పనిచేస్తానని తలంచాడు. అతడి మొదటి విశ్వాస స్వస్థతా సభలు అత్యద్భుతముగా విజయవంతం అయ్యాయి. అతడు 11 రాత్రులు ప్రసంగించాడు. ప్రతి ప్రసంగం తరువాత రోగులను ముందుకు ఆహ్వానించి ప్రసంగ వేదిక దగ్గర ప్రతి ఒక్కరిని ముట్టి ప్రార్థించాడు. అద్భుతములు ఎడతెగకుండా జరిగాయి. వెనక్కి తిరిగిన కళ్ళు, కీళ్లవాతము, హెర్నియా, క్షయ, మధుమేహం, గుండె జబ్బులు, ఉదరకోశ వ్యాధులు, గుడ్డితనము నుండి ప్రజలు విడిపించబడ్డారు. ఉజ్జీవ కూడికలు ముగించే సమయానికి బిల్లీ 1000 మంది కోసం ప్రార్థించాడు. అతను పూర్తిగా అలసిపోయాడు. కాని ఆనందం, ప్రభు ఎడల అతని ఆసక్తి తరువాత అతను ఎక్కడికి వెళ్లాలో సూచించినది.